పెద్దపల్లి జిల్లా ఎందు జాతీయ డెంగ్యూ నివారణ దినం ను పురస్కరించుకొని అవగాహన ర్యాలీని నిర్వహించారు ఈ ర్యాలీని డిహెచ్ఎంఓ అన్నా ప్రసన్న కుమారి జెండా ఊపి ప్రారంభించారు ఈ ర్యాలీ జిల్లా ఆసుపత్రి నుండి అయ్యప్ప టెంపుల్ కూడలిలో మానవహారం నిర్వహించి డెంగ్యూ రాకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి నినాదాలు చేశారు ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ అన్న ప్రసన్న కుమారి మాట్లాడుతూ ఇంకో పదిహేను రోజులలో వర్షాకాలం ప్రారంభం కానుంది అని దోమలు పెరిగే అవకాశం ఉన్నదని అన్నారు దోమల ద్వారా డెంగ్యూ మరియు ఇతర కీటక జనిత వ్యాధులు రాకుండా దోమల వృద్ధిని హరికట్టుటకు వివిధ ప్రభుత్వ శాఖలను ముఖ్యంగా మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ సిబ్బందిని మరియు ప్రజలను భాగసౌమ్యం చేస్తూ వివిధ కార్యక్రమముల ద్వారా డెంగ్యూ వ్యాధిని ఆరికట్టుటకు దోమల నిర్మూలనకు అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమమును ముందుకు తీసుకెళ్తున్నామని అన్నారు డెంగ్యూ నివారణ దినోత్సవం సందర్భంగా ఆ మన పెద్దపల్లి పట్టణంలో ఈ ర్యాలీ తీయడం జరుగుతా ఉంది ఈ డెంగీ నివారించడంలో ప్రత్యేక రెండు ప్రధానమైన విషయాలు ఉన్నాయి ఒకటి ఏంటంటే ఈ జబ్బుని ఒకరి నుండి ఒకరికి అంటించేటువంటి ఈ దోమలు ఏదైతే ఉన్నాయో ఆ దోమలు పుట్టకుండా కుట్టకుండా మనం చూసుకోగలిగితే కనుక మనం ఈ డెంగీ వ్యాధి వ్యాప్తిని అరికట్టగలుగుతాము రెండవది ఏంటి అని అంటే ఈ దోమలు పుట్టే విషయంలో మనం జాగ్రత్త ఏదంటే ఆ మన నీటి నిల్వల్ని ట్రై చేసుకోవాలి అంటే వారానికి ఒకసారి నీటి నిలవలన్నిటిని ఖాళీ చేసి ఎండకు పెట్టేసి ఎండబెట్టుకుంటే గనక ఆ దోమ ఏదైతే పెట్టినా గుడ్డు పొదిగి లార్వా ఈ లార్వా పొదిగి మళ్ళ పెద్ద దోమగా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు కాబట్టి ఈ రెండు విషయాలు మనం జాతర పడాలి మూడవది ఏంటంటే ఎవరికైనా ఎగ్గి జ్వరం వచ్చినట్టుగా మన అనుమానిస్తే జూన్ నెల నుండి మొదలవుతుంది సో జూన్ నెల నుండి ఎవరికైనా జ్వరం వస్తే కనుక ముందు ఇమీడియట్ గా మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ మన హెల్త్ వెల్నెస్ సెంటర్స్ ఉంటాయి అంటే సబ్ సెంటర్స్ ఉన్నాయి అక్కడికి వెళ్ళేసి పరీక్ష చేయించుకోవాలి అక్కడ మందులు ఇస్తారు అవసరాన్ని బట్టి మిమ్మల్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపిస్తారు అక్కడికి వెళ్ళేసి ఇంకా పెద్ద పరీక్షలు చేస్తారు రక్ష రక్తం తీసి మనకి ఇక్కడ పెద్దపల్లికి పంపించి మీకు డెంగ్యూ జ్వరం ఉందా లేకపోతే ఇంకేమైనా మలేరియా ఉందా ఎలాంటి జ్వరము ఏంటి అనేది నిర్ధారణ చేయడం జరుగుతా ఉన్నది సో మీరు హాస్పిటల్కి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ ఊర్లలోనే ఉండేసి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుని అనవసరంగా ప్రైవేట్ ప్రాక్టీస్ ప్రాక్టీస్నర్స్ దగ్గర మీరు ఎంతో డబ్బులు వృధా చేసుకుంటారు మీరు మరి ముఖ్యంగా ఆర్ఎంపీల దగ్గర మీరు టైం వృధా చేసుకోవద్దు ఎందుకంటే ఈ డెంగీ జ్వరం అనేది ఏముంటుందంటే ఏ ఒక ఒక పూటలో కూడా కొంతమందికి ప్రాణాంతకం అవ్వచ్చు ఎందుకంటే ఈ డెంగీ జ్వరం వల్ల లోపల హిమరేజ్ అంటే లోపల రక్తం స్రావం అవుతుంది అన్నట్టు మనకు కనబడకుండా కాబట్టి ఇది మీకు తెలియదు వెంటనే జ్వరం వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం అనేది మిమ్మల్ని కోరుతా ఉన్నాము అలాగే డాక్టర్ సూచించిన మందులను పూర్తి కాలం మీరు వేసుకోవాలి తర్వాత ఈ మందులు వాడే టైంలో మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి ఏంటి అంటే మిమ్మల్ని దోమలు కుటుకోవాలి జబ్బు వచ్చిన వాళ్ళంటే ఈ జ్వరం వచ్చిన వాళ్ళని దోమలు కుడితే అవి పోయి బయట వేరే వాళ్ళని కుడితే వాళ్ళకి జ్వరం వస్తుంది అందుకోసం ఎవరికైతే డెంగ్యూ జ్వరం వచ్చిందో వాళ్ళని దోమతెరలు వాడడం ద్వారా వాళ్ళని కనుక ప్రొటెక్ట్ చేసుకుంటే మనం వేరే వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా ఉంటది సో ఈ రెండు ఈ మూడు విషయాల్లో మనం గనక జాగ్రత్త పడితే మన జిల్లాలో ఈ డెంగ్యూ వ్యాప్తిని అరికట్టడం పెద్ద విషయమే కాదు కాబట్టి మే అందరి సహకారాన్ని కోరుతున్నాము ప్రతి ఫ్రైడే లేదా మంగళవారం అదే శుక్రవారం లేదా మంగళవారం ఫ్రైడే పాటించండి అలాగే సాయంత్రం పూట్ల చిన్నపిల్లలు వృద్ధులు ప్రెగ్నెంట్ కి దోమలు కుట్టకుండా మీరు జాగ్రత్త పడండి వారి ఒళ్ళంతా కప్పి ఉండేలాగా బట్టలు ధరింపు చేయండి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అలాగే సాధ్యమైనంత వరకు అందరూ ఇళ్ళకి మెస్ట్ డోర్స్ పెట్టుకోండి మెస్ట్ విండోస్ పెట్టుకోండి అలాగే దోమతరలు వాడండి ప్రత్యేకంగా సో దీనివల్ల మీరు అన్ని అనేక రకాలైనటువంటి ఈ కీటక జనిత వ్యాధులను మీరు అరికట్టవచ్చు అలాగే డెంగ్యూ బారిని కూడా పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు